జీవితం అంటే ఆట కాదు, మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడానికి. జీవితం అంటే యుద్ధం, గెలిచే వరకు పోరాడవలసిందే. జీవితంలో ఏది జరిగినా తాత్కాలికమే. సమయం నీకు అనుకూలంగా ఉందనుకో, దానిని వెంటనే ఎంజాయ్ చేయి. లేకపోతే అది ఎప్పుడైనా నీ చేతి నుండి జారిపోవచ్చు. నీ సమయం బాగలేదనుకో, బాధపడకు, అది శాశ్వతం కాదు. జీవితం అంటే ఆట కాదు, మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడానికి. జీవితం అంటే యుద్ధం, గెలిచే వరకు పోరాడవలసిందే. జీవితంలో ఏది జరిగినా తాత్కాలికమే. సమయం నీకు అనుకూలంగా ఉందనుకో, దానిని వెంటనే ఎంజాయ్ చేయి. లేకపోతే అది ఎప్పుడైనా నీ చేతి నుండి జారిపోవచ్చు. నీ సమయం బాగలేదనుకో, బాధపడకు, అది శాశ్వతం కాదు. జీవితం అంటే ఆట కాదు, మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడానికి. జీవితం అంటే యుద్ధం, గెలిచే వరకు పోరాడవలసిందే. జీవితంలో ఏది జరిగినా తాత్కాలికమే. సమయం నీకు అనుకూలంగా ఉందనుకో, దానిని వెంటనే ఎంజాయ్ చేయి. లేకపోతే అది ఎప్పుడైనా నీ చేతి నుండి జారిపోవచ్చు. నీ సమయం బాగలేదనుకో, బాధపడకు, అది శాశ్వతం కాదు.